ఈరోజు డెబ్బై ఎనిమిదో స్వాతంత్రాన్ని జరుపుకుంటున్న భారతీయులందరికీ నా శుభాకాంక్షలు. మాచర్ల ఎస్సీ మోర్చా నియోజకవర్గ కన్వీనర్ విజయ్ కుమార్. ముందుగా మనకి స్వాతంత్రం తెచ్చిన సమరయోధులకి అందరికీ మనం కృతజ్ఞతలు తెలుపుకోవడం ఎంతైనా న్యాయం. వారి త్యాగాల ఫలితమే మనం అనుభవించే ఈ స్వాతంత్రం. ఈ రోజున దేశంలోని ప్రతి ఒక్కరూ ఆనందంగా సంతోషంగా జీవిస్తున్నారంటే వారి ప్రాణ త్యాగమే అని మనందరం గుర్తు చేసుకోవాలా. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ వికసిత్ భారత్ ప్రోగ్రామ్ని పెట్టుకొని పేద ప్రజలందరికీ సంక్షేమాన్ని అందించి మంచి ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఆ సంకల్పాన్ని తీసుకున్నారు. మనందరం ఆయనకి సహకరిద్దాం. దేశంలోనే భారతదేశంలోనే ఉన్నటువంటి పేద వర్గాలందరూ కూడా బాగుండాలనే ఆయన ఉద్దేశంతో ఈ సంకల్పాన్ని ముందుకు తీసుకొచ్చాడు. పేద ప్రజలు అంటే కులం, మతం, ప్రాంతం కాదు. ఏ కులమైన, ఏ మతమైన, ఏ ప్రాంతమైనా పేదవాడైతే వాడు బాగుండాలి. కులాలు మతాలు వేరు, అభివృద్ధి వేరు. అభివృద్ధి అనేది ప్రతి ఒక్క పేదవాడికి అందాలనే ఉద్దేశంగా ఆయన ఈ వికసిత్ భారత్ ప్రోగ్రాం తీసుకున్నాడు. ఎందరో మహానుభావులు త్యాగాల ఫలితమే ఈ మన స్వాతంత్రమని మేము నమ్ముతున్నాము. నరేంద్ర మోడీ గారిని మనందరం సహకరించి ఆయన వికసిత్ భారత్ ప్రోగ్రాన్ని జయప్రదం చేయడానికి మనం మరొక్కసారి ఆయన్ని మన నాయకుడిగా, ప్రధానిగా చేసుకుంటూ దేశాన్ని ముందుకు తీసుకుపోదామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ నెల ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి సందర్భంగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాచర్ల వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గుండాల సైదులు యాదవ్ కోరారు. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu ఛానల్ నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, ఇరవై మూడో వార్డు మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.